ఒక మనిషికి ఒక వింత పని ఇచ్చారు. అది ప్రపంచం నుంచి పూర్తిగా దూరంగా ఉన్న చోట. ప్రతిరోజు అతని పని కొండ అంచులో ల్యాండ్మైన్లు పెట్టడం, కింద లోయ నుంచి ఎవరైనా పైకి రాకుండా చూడడం. ఆ ప్రదేశం ఖాళీగా కనిపించేది, కాని ప్రతి 500 మీటర్లకు ఒక భారీ ఆటోమేటిక్ గన్ ఉండేది. అతను 300 అడుగుల ఎత్తున్న ఒంటరి వాచ్టవర్లో జీవించేవాడు. వెళ్లే ముందు ఒక పాత సైనికుడు అతనికి ఒక హెచ్చరిక ఇచ్చాడు, ఇతర వైపు ఉన్న వాళ్లతో ఎప్పుడూ మాట్లాడొద్దు. అతను లోయలో ఏముంది అని అడిగినప్పుడు సైనికుడు సమాధానం చెప్పలేదు. బదులుగా ఒక బాంబును లోయలోకి విసిరి డిటోనేటర్ నొక్కాడు. 15 సెకన్ల తర్వాత పేలుడు శబ్దం, తర్వాత భయంకరమైన కేకలు వినిపించాయి. అప్పుడే సైనికుడు అన్నాడు, వాళ్లను హాలో వన్స్ అంటారు అని చెప్పి వెళ్లిపోయాడు. అలా ఈ మనిషి ఒక సంవత్సరం పూర్తిగా ఒంటరిగా జీవించాడు. ఎటువంటి కాంటాక్ట్ లేదు, మాటలు లేవు. పని పూర్తయితే పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తామని చెప్పారు. ఒక మధ్యాహ్నం అతను బైనాక్యులర్స్తో చూస్తూ ఉండగా వింతగా ఏదో కనిపించింది. మరో టవర్ దగ్గర ఒక అమ్మాయి కట్టెలు కోస్తోంది. ఆమె ఆగి, తిరిగి నేరుగా అతని వైపు చూసింది. ఆ క్షణంలో అతనికి మళ్లీ ఆ హెచ్చరిక గుర్తొచ్చింది, వాళ్లతో మాట్లాడొద్దు. ఆ రాత్రి తుఫాన్లో ఆమె మళ్లీ కనిపించింది. తన విండోలో కూర్చుంది. తన దీపాన్ని ఆర్పేసింది. 3 నెలలు గడిచాయి. ఒకరోజు ఒక్కసారిగా ఒక గన్షాట్ శబ్దం వినిపించింది. అది ఆమెదే. ఆమె ఒక బోర్డు ఎత్తింది. నీ పేరు? అతని గుండె బాగా కొట్టుకుంది. అతను ఒక చెక్క పలక తీసుకుని రాశాడు, మాట్లాడకూడదు. ఆమె నవ్వి మరో బోర్డు చూపించింది, నా పేరు డ్రీ. ఆ రాత్రి అతను తన గ్లాస్ ఎత్తి ఆమె వైపు చూస్తూ సైలెంట్ టోస్ట్ చేశాడు. మొదటిసారి అతనికి ఒంటరిగా అనిపించలేదు. కొద్ది రోజుల్లో చిన్న చిన్న సంజ్ఞలు మాటల్లా మారాయి. ఇద్దరి ఒంటరి జీవితాలు మెల్లగా ఒకదానికొకరు దగ్గరవుతున్నాయి. కొండపైకి ఎక్కుతున్న చీకటి నీడలు. అవి హాలో వన్స్. అతను వెంటనే మైన్లు పేల్చాడు. కొంతమంది పడిపోయారు, కాని మిగతావాళ్లు ఇంకా ఎక్కుతూనే ఉన్నారు. డ్రీ తన గన్తో కాల్చడం మొదలుపెట్టింది.